జిల్లా చిట్టమూరు మండలం బురదగల్లు కొత్తపాలెం గ్రామంలో గుండె జెబ్బతో బాధపడుతున్న ఎర్రబోతు రామ్మూర్తి అనే వ్యక్తికి ముఖ్యమంత్రి సహాయ నిధి కింద మంజూరు అయిన నాలుగు లక్షల యాభై వేల రూపాయలను వారి కుటుంబ సభ్యులకు గూడూరులోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో గూడూరు ఎమ్మెల్యే డాక్టర్ సునీల్ కుమార్ ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ టీడీపీ అధికారంలోకి నెలల్లోనే సీఎం సహాయ నిధి కింద ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎంతో మందికి సహాయం అందించారన్నారు గూడూరు నియోజకవర్గంలో ఇప్పటి వరకు దాదాపుగా అరవై ఆరు మందికి సుమారుగా ఎనభై లక్షల పదివేల రూపాయలు సీఎం సహాయ నిధి కింద అందించామన్నారు నియోజకవర్గంలో పేదవారు ఎవరైనా అనారోగ్యంతో బాధపడతారు చూపించుకున్న బిల్లులను తీసుకొస్తే సీఎం సహాయ నిధి ఆర్థిక సహాయం అందిస్తామన్నారు పేదలు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని అన్నారు పంచాయతీలో ఎర్రబోతుల రామ్మూర్తి అనే ఆయనకి హార్ట్ ప్రాబ్లంగా ఉండింది దానికి సంబంధించి దాదాపు ఐదు ఆరు లక్షల రూపాయలు కట్ అవుతుందని చెప్పి హాస్పిటల్లో డాక్టర్లు అంచనా ఇచ్చారు మేము అక్కడ ఉన్నటువంటి పెద్దలు మా శివకోటారెడ్డి గారు మా పిల్లల్ని పంపించారు పంపించిన తర్వాత మేము సీఎం గారితో సంప్రదించిన తర్వాత సీఎంఆర్ఎఫ్ కింద నాలుగు లక్ష వేల రూపాయలు ఎల్ఓసి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు ఆయనకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెబుతున్నాం బాబు గారికి ఎందువల్లంటే ఇప్పటివరకు నా లో ఎనభై లక్షల పదివేల ఆరు వందల పదిహేడు రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ మీద పేదవాళ్ళకి తీసుకుచ్చారు ఈ వన్ ఇయర్లోనే ఇంకా కూడా మాక్సిమం పేదవాళ్ళు ఈ యొక్క అవకాశం ఉపయోగించుకోండి చాలా చాలామంది పేదవాళ్ళు తెలియక మాతో సంప్రదించకుండా ఉన్నారు ఎందుకంటే గతంలో కూడా తొమ్మిది కూడా తీసుకొచ్చాను కాబట్టి దయచేసి లోకల్గా ఉన్నటువంటి మా నాయకుల్ని సంప్రదించండి లేదంటే ఇక్కడికి వచ్చి పార్టీ ఆఫీసులో సంప్రదించండి ఏదైనా ముఖ్యంగా లోకల్గా ఉన్న మా నాయకులకు సంప్రదిస్తే మాకు కూడా పలానా పలానా తెలుస్తుంది కాబట్టి ఎవరున్నా సరే బాధపడుతున్నా ఎలక్షన్ తర్వాత హాస్పిటల్లో ఏదో డబ్బులు ఖర్చు అయ్యి ఉంటే ఆ బిల్స్ మెడికల్ బిల్స్ ఉన్నాయి కానీ ఖచ్చితంగా మీరు ఖర్చు పెట్టింది దాంట్లో ఖచ్చితంగా సగం తీసుకొస్తాం దాంట్లో ఏం డౌట్ ఏం లేదు కాబట్టి దయచేసి అవకాశం ఉపయోగించుకోమని చెప్పి ఒకసారి తెలియజేస్తూ మరొక్కసారి మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి నారా లోకేష్ గారికి అలాగే పెద్దలు మా మోడీ గారికి అందరూ కూడా మా స్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తాం